కోట్ల నివేదమ్మ గారికి నమస్కారాలు. మాకు రోడ్డు బాగా కల్పించినందుకు ఆమెకు ధన్యవాదాలు. ఆమె ఎలక్షన్లకు ముందుకు మాట ఇచ్చింది, ఆ మాట నిలుపుకుంటుంది. ఆమెకు మాకు చిన్న పెద్దలకి రోడ్డు చాలా ఇబ్బంది అయింది. మాకు రోడ్డు ఇచ్చినందుకు చాలా సంతోషం. సూర్యప్రకాష్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు. ఐపి రామయ్యకు కూడా, ఆయన కూడా ధన్యవాదాలు.
మాకు సహకరించినందుకు.
ఆయన కూడా మాకు ఇంత బాగా సాయం చేసినందుకు ఆయనకు కూడా ధన్యవాదాలు.
గత 11 సంవత్సరాలుగా డోన్ పట్టణంలో 32వ వార్డు శ్రీనివాస నగర్ నందు రోడ్డు సమస్య ఉన్నందున ఎలక్షన్ ముందర క్యాంపస్లో కోట్ల నివేదమ్మ గారు ఈ వార్డులో ప్రచార నిమిత్త భాగంగా ఇక్కడి ప్రజలు మాకు రోడ్డు సమస్య చాలా ఉంది, ఇక్కడ నుంచి 400 మంది కుటుంబాలకు రోడ్డు సమస్య చాలా ఉంది, మాకు ఈ సమస్యకు పరిష్కారం కావాలమ్మని అడిగితే నివేదమ్మ గారు ఖచ్చితంగా ఎలక్షన్ అయిన తర్వాత మీ హామీ నెరవేరుస్తాం అని మాట ఇచ్చారు. అది ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ఈ రోడ్డు కోట్ల జయసూర్యప్రకాష్ గారి సహకారంతో, శ్వేతమ్మ గారి సహకారంతో, నివేదమ్మ గారి సహకారంతో ఈరోజు ఈ రోడ్డు పూర్తి చేయడం జరుగుతుంది.